భూములు ఇరవై రెండు ఈ వన్ భూముల నిషేధిత జాబితాలో ఉండి దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించి పదకొండు మంది రైతులకు నోటిఫై డీ నోటిఫై చేసిన క్లియరెన్స్ పత్రాలను అందజేస్తామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించి పదకొండు మంది రైతులకు డీ నోటిఫై చేసిన క్లియరెన్స్ పత్రాలను అందజేస్తామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించి సంబంధిత డీ నోటిఫై పత్రాలను రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భూ సమస్యలకు సంబంధించి ఫిర్యాదులు స్వీకరించి నిషేధిత జాబితా నుంచి పదకొండు మంది రైతులకు ముప్పై రెండు ముప్పై రెండు పాయింట్ ఏడు ఒకటి ఎకరాల విస్తీర్ణం గల డీ నోటిఫై పత్రాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. భూ నిషేధిత జాబితాలో ఉన్న చుక్కల భూములు, ట్వంటీ టూ ఏ వన్ భూములు గత ఐదారు సంవత్సరాల నుంచి వివిధ సమస్యలతో పెండింగ్లో ఉండి పరిష్కారం కాని సమస్యలను సంబంధిత రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారం చూపామన్నారు. ఇందుకు సంబంధించి సంబంధిత తహసీల్దార్లు, ఆర్డీఓలు, సెక్షన్స్ సిబ్బంది త్వరితగతిన భూ సమస్యల పరిష్కారానికి కృషి చేశారన్నారు. బాధిత సర్వే నెంబర్ల రైతులను ఐజీఆర్ఎస్ నిషేధిత జాబితాలో డీ నోటిఫై చేయాలని సంబంధిత రిజిస్ట్రార్లను కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా వెబ్లాండ్ పోర్టులతో అప్లోడ్ చేయడంతో పాటు డీ నోటిఫై పత్రాలు ఇచ్చిన నిషేధిత భూముల నుంచి తొలగించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తహసీల్దార్లను ఆదేశించారు.
వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు గౌరవ కలెక్టర్ గారికి, అలాగే వేరే వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏమంటే, డాటెడ్ ల్యాండ్ నాకు సిరుడలో నాలుగు ఎకరాల ఇరవై రెండు సెంట్లు భూమి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు రిజిస్ట్రేషన్ అయింది, కానీ ఇంతవరకు క్లియర్ కాలేదండి. ఇది ఈరోజు గౌరవ ఎమ్మెల్యే కలెక్టర్ గారు వచ్చిన తర్వాత నాకు క్లియర్ అయింది. ఇది రెండు వేల పద్దెనిమిదిలో నేను ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఇంతవరకు కాలేదండి. ఈరోజు కలెక్టర్ గారి ద్వారా నాకు ఈ క్లియర్ అయినట్టు నాకు లెటర్ ఇచ్చారు. ఈ కలెక్టర్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
త్వరగా ఈ సమస్యను పరిష్కరించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. I'm very thankful to collector madam and joint collector sir and revenue sir. Thank you.
మీరు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎందుకు తిరిగారు? అది నా question.
Due to technical reasons madam. అంటే నంద్యాల మేడం, నంద్యాల.
ఏ మండల్? నంద్యాల మండల్.
నంద్యాల, నంద్యాల. ఓకే. ఏదో ఒక రకంగా అంటే అది ఏదో ఒక ఇష్యూ పెట్టి క్వరీ వేసి పెండింగ్ లో పడింది.
ఏదో ఒక ఇష్యూ పెట్టి క్వరీ వేసి రిజెక్ట్ చేసేయడం.
మీరు వచ్చిన తర్వాత చాలా తొందరగా ఉంది madam. We are very happy to, actually I'm doctor. చాలాసార్లు తిరిగారు. ఆ, మీరు సాల్వ్ చేసినందుకు చాలా చాలా thanks. Thank you sir. సార్ని కలిసాను ఒకసారి.
ఏం చేశారు ఏంటి నాకు అర్థం కావట్లేదు. మీరు మీరు ఏ మండల్? కోయిలకుంట్ల తహసీల్, సిరివెల్ల మండల్. అందరు సిరివెల్ల వాళ్ళే బాధితులందరూ.
గౌరవనీయులైన నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి నమస్కారం. గత రెండు సంవత్సరాల నుంచి ఏ కలెక్టర్ గారు మా మా ఈ ట్వంటీ టూ ఏ నుండి తీసేయలేదు. ఈ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత తొందరగా చేసినారు. నమస్తే, ధన్యవాదాలు సార్.
పెండింగ్ ఇష్యూస్ క్లియర్ చేసి ఈ రోజు మనం ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. సేమ్ ప్రొసీడింగ్స్ కాపీ స్టేజ్ పైన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారికి కూడా అందజేయడం జరిగింది. సేమ్ కాపీ ఇప్పుడు సెక్షన్ నుంచి ఆర్డీఓస్ కి అలాగే తహసీల్దార్స్ కూడా సేమ్ కాపీ వెళ్ళాలి. అమ్మా ఇమీడియట్ గా వాళ్ళందరికి పంపించండి, మీకు వస్తుంది. మీకు వచ్చిన తర్వాత వెబ్ల్యాండ్ లో అప్డేషన్ ఎనీ డిలే అయితే నేను చెప్తున్నా, నేను ఆర్డర్ ఇచ్చిన త్రీ డేస్ లోనే వెబ్ల్యాండ్ లో అప్డేషన్ జరగాలి. సో ఈ రోజు మొత్తం సాయంత్రానికి ఒక రిపోర్ట్ పెట్టమన్నాను. ఇప్పటి వరకు నేను ఎన్ని ఆర్డర్స్ ఇచ్చానో అన్ని ఆర్డర్స్ రెస్పెక్టివ్ తహసీల్దార్స్ వెబ్ల్యాండ్ లో అప్లోడ్ అప్డేట్ చేశారా లేదా అని. So evening five o'clock కల్లా నాకు రిపోర్ట్ వస్తుంది. ఎనీ తహసీల్దార్ కలెక్టర్ ఆర్డర్ని ఇచ్చిన వెంటనే వెబ్ల్యాండ్ లో క్యారీ అవుట్ చేయలేదు అన్న నోటీస్కి వస్తే మాత్రం చాలా సివియర్ గా ఈ విషయాన్ని నేను పరిగణిస్తాను చెప్తూ ఉన్నా. వన్స్ ప్రొసీడింగ్ మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత డిలే చేసిన అదర్ అలిగేషన్స్ వచ్చినా కూడా చాలా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. సో తహసీల్దార్స్ నోట్ చేసుకోండి, whatever the orders given by me you have to carry out immediately in the Webland. And district registrar గారి దగ్గర కూడా కోఆర్డినేట్ చేసుకోండి. Give instructions to all sub registrars to delete from the prohibitory list. ఎందుకంటే గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఆర్డర్స్ ఇచ్చారు, ప్రైవేట్ ల్యాండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్వంటీ టూ రిజిస్టర్ లో పెట్టడానికి లేదు. వన్స్ అది ప్రైవేట్ ల్యాండ్ అని ప్రూవ్ అయింది అంటే ట్వంటీ టూ ఏలో ఎవరన్నా పెట్టారు అంటే పెట్టిన వాళ్ళపైన యాక్షన్ ఉంటుంది అని. కాబట్టి ఈ విషయాన్ని తహసీల్దార్స్ ఆర్డీఓస్ గుర్తు పెట్టుకుని ఇమీడియట్ గా whatever the orders given you carry out. Evening five o'clock any tahsildar not carried out అని వస్తే మాత్రం I will frame charges, collector orders నే డిజోబే చేశారు అని చెప్పి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.